Sir.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ మన సబ్ డివిజన్ని సంబంధించి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి కారణం, మనకి రాబోయే ఇరవై ఏడవ తారీఖున వినాయక నిమజ్జనం, వినాయక చవితి పండుగ ఉంది. కావున దానికి సంబంధించి మన సబ్ డివిజన్లో ఎలాంటి మా మన సబ్ డివిజన్ సందర్భంగా అనేక మంది ఈ విగ్రహాలు పెట్టుకొని, వినాయకుడి విగ్రహాలు పెట్టుకొని దానికి పూజలు చేసుకొని వాటిని నిమజ్జనం చేయటం జరిగింది. దీంట్లో అన్ని గ్రామాలు అలాగే టౌన్లోను అనేక చోట్ల ఈ వినాయకుడి యొక్క విగ్రహాలను పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి వాటిని ఎక్కడైతే పెడుతున్నారో దానికి ఇబ్బంది లేకుండా, అక్కడ గొడవ లేకుండా, మిగతా వారితో తగాదాలు లేకుండా పెట్టుకోవాలి పెట్టుకోవాలి. అలాగే ఎక్కడైతే ప్రైవేట్ స్థలంలో కనుక పెట్టుకున్నట్టయితే ఆ ప్రైవేట్ స్థలంకి సంబంధించినటువంటి వ్యక్తి యొక్క పర్మిషన్ అనేది తీసుకుని ఉండాలి. అలాగే పబ్లిక్ ప్లేసుల్లో పెట్టుకునే వాళ్ళు దానికి సంబంధించి పంచాయతీ లేకపోతే మున్సిపాలిటీకి సంబంధించి వాటి యొక్క పర్మిషన్ అనేది తీసుకోవాలి. ఇంకోటి, ప్రతి ఒక్కళ్ళు కూడా వారి యొక్క కమిటీ ఒక ఏర్పాటు చేసుకొని ఆ కమిటీ వారు మొత్తం వారి యొక్క గుర్తింపు కార్డులతో దాని మీద ఆ సంబంధిత పోలీస్ స్టేషన్లో దాన్ని అప్లై చేసుకోవాలి, పర్మిషన్కి అప్లై చేసుకోవాలి. అలాగే వాళ్ళు పర్మిషన్ అప్లై చేసుకున్న తర్వాత ఆ వినాయకుడి యొక్క విగ్రహాన్ని ఎన్ని రోజులు పూజ చేస్తారు, ఎన్ని రోజులకి నిమజ్జనం చేస్తారు, ఎక్కడ నిమజ్జనం చేస్తారు అనే విషయాలని స్పష్టంగా తెలియజేయాల్సిన అవసరం ఉంది. అలాగే వాళ్ళు వెళ్ళేటువంటి రూటు ఎటు నుంచి తీసుకుని వెళ్తారు అనేది రూటు కూడా స్పష్టంగా ఏరియాల నుంచి తీసుకెళ్లేది కూడా స్పష్టంగా తెలియజేయాలి. అలాగే వారు ఎలక్ట్రిసిటీ అంటే కరెంటు గనక పెట్టుకున్నట్లయితే దానికి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సంబంధించి పర్మిషన్ కూడా తీసుకోవాలి. అలాగే ఫైర్ సంబంధించినటువంటి బకెట్లు అలాగే ఇసుక వాళ్ళు మండపాల దగ్గర పెట్టుకొని ఉండాలి. డెఫినెట్గా ఇది అందరూ కూడా చూసుకోవాలి. అక్కడ చిన్న ఏదన్నా ఎలక్ట్రిసిటీ షార్ట్ సర్క్యూట్ కానీ లేకపోతే ఫైర్ కానీ అయితే ఇమీడియట్గా దాన్ని ఆపడానికి ఒక water bottles, waters, water buckets ఇవి పెట్టుకొని ఉండాలి. అలాగే వీటిని మెయిన్ అందరూ కూడా బ్లాస్టర్ క్వారీస్ కింద ఉపయోగిస్తున్నారు. దానికంటే కూడా మట్టి గనక ఉంటే మట్టి గణపతుల్ని గనక పెట్టుకుని ఉంటే పర్యావరణానికి చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఈ ఎక్కువ సౌండ్ కలిగినటువంటి డీజే సౌండ్లు, ఈ యొక్క జనాలకి ఇబ్బంది కలిగేటువంటి డీజే సౌండ్లు లేకుండా వాళ్ళ యొక్క ఊరేగింపులు చేసుకోవాలి. ఊరేగింపు చేసినప్పుడు కంపల్సరీగా ఈ ఫైర్ క్రాకర్స్ కానీ, ఈ హడావుడి చేయటం కానీ దాంట్లో ఉండకూడదు. అలాగే ఇంకో విషయం ఏంటంటే, ఈ ఎక్కడైతే మండపాలు పెట్టే దగ్గర అక్కడ దేవుడికి సంబంధించినటువంటి ఫ్లెక్సీలు, దేవుడికి సంబంధించినవి పెట్టుకోవాలి. అది పార్టీలకు సంబంధించినటువంటి పార్టీలు పెట్టి దానివలన మిగతా వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా దేవుడికి సంబంధించిన ఫ్లెక్సీలు పెట్టుకోవాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అలాగే మరలా పాటల్లో కానీ, పాటలు పెట్టేటప్పుడు కానీ వీటిలో పార్టీలకు సంబంధం లేకుండా భక్తి పాటలు అంటే దేవుడికి సంబంధించినటువంటి పాటల్ని పెట్టాలని చెప్పేసి వీళ్ళకి తెలియజేయడం జరుగుతుంది. అలాగే దీనికి సంబంధించి ఒక మన చీఫ్ ఆఫీస్ నుంచి డీజీపీ మన ఆనరబుల్ డీజీపీ గారు ఒక లింకు కూడా పెట్టడం జరిగింది. సింగిల్ విండోలో దానికి పర్మిషన్లు ఇవ్వడానికి ganesh utsav డాట్ నెట్ ఈ దీని లింక్ ఓపెన్ చేస్తే దానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అడుగుతూ ఉంటుంది. దాంట్లో అవన్నీ కూడా పూర్తి చేస్తే అది క్యూఆర్ కోడ్ కూడా వస్తుంది. ఆ క్యూఆర్ కోడ్ని మళ్ళీ మండపాల దగ్గర పెట్టుకోవాలి. ఇది కన్సర్న్ పోలీస్ స్టేషన్కి వెళ్తే మొత్తం మీ మీకు సంబంధించినటువంటి ఎవరైతే అప్లై చేశారో వాళ్ళకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ యాప్లోకి ఆ లింక్లోకి అప్లోడ్ చేయడం జరిగింది. అలాగే ఊరేగింపు సందర్భంగా ఎక్కడన్నా వేరే మతాలకు సంబంధించినటువంటి ప్రార్థనాలయాలు కనుక ఉన్నట్లయితే అక్కడ ఈ గులాం చల్లటం, లేకపోతే అక్కడ పాటలు పెట్టడం, హడావుడి చేయటం లేకుండా చూసుకోవాలి. ఆ రూట్లో ఎలాంటి ఇష్యూస్ కాకుండా చూసుకోవాలి. అలాగే ఈ సాంస్కృతిక కార్యక్రమాలు చేసేటప్పుడు కూడా ఏమి రెచ్చగొట్టేటువంటి ఏ వ్యాఖ్యానాలు కానీ రెచ్చగొట్టే ఇవి కూడా చేయకుండా ఉండాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అలాగే వీటన్నిటికీ అంటే కొన్ని సందర్భాల్లో ఈ ఊరేగింపు దగ్గరే చాలా హడావిడి అవుతూ ఉంటుంది, ఊళ్ళో వాళ్ళ మధ్య తగాదాలు అవుతూ ఉంటాయి. కాబట్టి వాటిని కన్సర్న్డ్ ఎవరైతే ఆ విగ్రహానికి సంబంధించినటువంటి వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క కమిటీ వాళ్ళే దీనికి రెస్పాన్స్ అనేది తీసుకోవాలి. వాళ్ళే ఏదైనా దానికి వాళ్ళే బాధ్యత అనేది వహించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఈ పందిళ్ళ ఊరేగింపు సమయాల్లో ఎలాంటి ఈ పెద్ద బాక్సులు కానీ ఈ డీజేలు కానీ అలాంటి ఎలవ్ చేయము.
ఈ వాళ్ళకి ఎ- ఎటు- ఎటైతే వెళ్తున్నారో, ఎటైతే ముందు చెప్పారో నిమజ్జనం సంబంధించినటువంటి రూటు, అదే రూట్లో ఆ, వెళ్ళేటట్లు చూసుకోవాలి. అలాగే నిమజ్జనం ఎప్పుడు ఎక్- ఎక్కడైతే చేస్తారో అక్కడికే వెళ్ళేటట్టు చూసుకోవాలి. అంతేగాని మళ్ళీ చివరి మినిట్లో ఆ, ఊ- ఊరేగింపు దారి మార్చడం కానీ అట్లాంటివి మాత్రం చేయకూడదు. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఇవి మా- ఆ గ్రామస్తుల యొక్క ఆ, కమిటీ వాళ్ళు అలాగే ప్రజల యొక్క సహకారంతో ఎలాంటి గొడవలు లేకుండా, ఎలాంటి ఇష్యూస్ లేకుండా ఈ గ్రామస్తులు అలాగే మన యొక్క సబ్ డివిజన్లో ఉన్నటువంటి ప్రజలు ఈ ఆ, ఆనందోత్సవాలతో ఈ వినాయక చవితిని జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అందరికీ కూడా రాబోయేటువంటి వినాయక చ- చవితి సందర్భంగా మన సబ్ డివిజన్లో సంబంధించిన ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందరూ కూడా పండగ వాతావరణంలో ఎలాంటి ఇష్యూస్ కాకుండా అందరూ ఆ, ఉత్సవాలు జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.